ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
తెలుగు సినిమా పరిశ్రమకి సెంటిమెంట్గా మారిన ప్రదేశం దగ్గర ఉన్నాం. అదే lolla-lakulu కావచ్చు, వివి వినాయక్ కావచ్చు, వంశీ కావచ్చు, పెద్ద వంశీ ఆయన కావచ్చు, వీళ్ళందరికీ lolla-lakulu అనేది చాలా పెద్ద సెంటిమెంట్. కనీసం సినిమాలో ఒక్క చిన్న బిట్ అయినా ఈ లొల్లలాకుల దగ్గర తీస్తే ఆ సినిమా హిట్ అవుతుంది. అలా తీయని సినిమాలు ఫ్లాప్ అయ్యాయి అని వాళ్ళ నమ్మకం. అందులో భాగంగా వాళ్ళందరూ కూడా ఇక్కడ సినిమాలు తీశారు. వాళ్ళ నమ్మకాన్ని ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న lolla-lakulu వమ్ము చేయలేదు. ఇక్కడ తీసిన ప్రతి సినిమా, ఆల్మోస్ట్ అన్ని సినిమాలు కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. ఇది ఒకటి ఒక భాగం అయితే, రెండోది కోనసీమ జిల్లాకి lolla-lakulu ప్రధాన పర్యాటక ఆకర్షణ. ఎందుకంటే ఈ లొల్లలాకులకి ఆల్మోస్ట్ ఒక ఐదు ఆరు కిలోమీటర్ల లోపులోనే ప్రసిద్ధ వెంకటేశ్వర ఆలయం ఉంది. ఆ ఆలయానికి ఇక్కడికి వస్తారు. అలాగే రాలి జగన్మోహిని కేశవ స్వామి ఆలయం ఉంది. అలాగే ఆత్రేయపురం ఇక్కడ దగ్గరలోనే ఉంది. ఆత్రేయపురం కూడా మన పూతరేకులకి, మామిడి తాండ్రకి చాలా ఫేమస్. గుళ్ళున్నాయి, అద్భుతమైన ప్రకృతి సంపద ఉంది. ఆ ప్రకృతి సంపదని ఒకవైపు ఆహ్లాదంగా చూస్తూనే ఆధ్యాత్మిక సంపద కోసం ఆలయాలకు వెళ్తారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రధాన ఆకర్షణగా ఉన్న ఈ lolla-lakulu అటు పర్యాటకంగాను ఇటు ఆధ్యాత్మికంగా ఆ చుట్టుపక్కల ఉన్న దేవాలయాలకి ఆధ్యాత్మికంగా కూడా ప్రసిద్ధి పొందుతున్నాయి. ఈ ఈ లొల్లలాకులని చూడడం కోసం ప్రత్యేకంగా కేరళ నుంచి కూడా ఇక్కడికి ప్రత్యేక బస్సుల్లో, అంటే ఆలయ ఆలయ సందర్శనతో పాటు ప్రత్యేక బస్సుల్లో ఇక్కడికి వచ్చి వీటి చూ ఇక్కడ అందాలని చూస్తారు అని స్థానికులు చెప్తున్నారు. ఆ అందాలతో పాటు మనం కూడా చూద్దాం.
లొల్ల లారీ లారీ లాక్స్ ఏంటంటే పర్యాటకంగా చాలా ఎక్కువ ఇష్టపడే ప్లేస్ అండి ఇది. ఇక్కడ అనేకమైన సినిమాలు తీశారు. ఈ యొక్క సినీ ఫీల్డ్ కూడా ఒక నాయుడు ఉందండి. వాళ్ళు ఏంటంటే ఈ యొక్క లొల్లలాకుల దగ్గర ఏదైనా ఒక చిన్న బిట్ అయినా సరే తీస్తే ఆ సినిమా హిట్ అవుద్దని ఒక నమ్మకం ఉందండి. ఆ నమ్మకంతో ఉంటే సినీ ఫీల్డ్ అంతా కూడా ఈ యొక్క ఆత్రేయపురం మండలంలో ఉన్నటువంటి lolla-lakulu ర్యాలీలాకు దగ్గర ఒక్క చిన్న చిన్న బిట్ అయినా సరే తీసుకుని ఆస్తూ ఉంటారండి. ఈ మధ్యకాలంలో తీసిన సినిమాలు కూడా చాలా సూపర్ డూపర్ హిట్ అయినాయి. ఈ వరుసలో చూసుకుంటే ఒక ఆర్ఎక్స్ హండ్రెడ్ కానీ, మంగళవారం కానీ, వెంకీ మామ కానీ, దేవి దేవిక సినిమా, ఆయి సినిమా, చాలా సినిమాలు ఈ లాకులో తీశారండి. అదేవిధంగా ఈ లొల్లలాకుల దగ్గర నుంచి అనేకమైన రవాణా ఈ వాడపల్లి గుడికి వచ్చే వాళ్ళు కూడా ఈ లొల్లలాకులు ఆస్వాదిస్తూ ఉంటారండి. ఈ యొక్క lolla-lakulu పర్యాటకంగా చాలా అభివృద్ధి చెందుతూ ఉంది.
నమస్తే అండి, నేను ఇక్కడ అవుట్ సోర్సింగ్ లస్కర్ కింద పనిచేస్తున్నాను ఆత్రేయపురం సెక్షన్ లల్లాకులో. ఐ డ్రీమ్స్కి నేను స్వాగతం పలుకుతున్నాను. సినిమా ఇక్కడ తీశారు అంటే ఒక హిట్ అనే ఒక టాకుతోటి ఇప్పటికే దగ్గర దగ్గరగా వేరే ముప్పై సినిమాల పైన పూర్వం నుంచి చాలా ఎక్కువగా తీయడం జరిగింది. ప్రతి సినిమా కూడా చాలా హిట్. అలాగే ఇక్కడ మన దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రం వాడపల్లి కానీ ర్యాలీ కానీ వచ్చిన ప్రతి భక్తులు కూడా lolla-lakulu ఒకసారి చూసి తీరాలి అనే ఒక ఉద్దేశంతో రావడం. పర్యాటక కేంద్రంగా అయితే ఇంకా కూడా ఇంకా జనసాంద్రత పెరుగుతుంది, లాక్ కూడా ఇంకా కొత్త కొత్త అందాలు పెరుగుతాయి. అలాగే మేము ఇక్కడ వర్క్ చేస్తున్నందుకు చాలా సంతోషం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.